ఉయ్యాల స్తంభానికి కూడా చాలా హిస్టరీ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదా ఫోటోలో. మనం రాజుగారి కోట దగ్గరికి అయితే వచ్చేసాము.
Audio Jungle. Audio Jungle.
Hello hi welcome to WAY VIEW channel. ఈ రోజైతే మనం relangi గ్రామాన్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ relangi గ్రామంలో అయితే చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. మనం ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వస్తే ఒక అర కిలోమీటర్ తర్వాత అయితే లోపల ఊరైతే స్టార్ట్ అవుతుంది. ఈ ఎంట్రన్స్ ఈ లైన్ ఎందుకు చూపిస్తున్నాం అంటే మెయిన్ చూపించాల్సింది ఈ రోడ్లో అయితే చాలా ఎక్సలెంట్ ఫ్రెండ్. ఎందుకంటే ఇక్కడ జామకాయలని relangi జామకాయలు అంటే చాలా అంటే చాలా ఫేమస్. ఎందుకంటే అవి సినిమాలో కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఆ ఊరు seethamma vakitlo sirimalle chettu అనే సినిమాలో కూడా relangi జామ జామకాయలని ఒక సిచ్యువేషన్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ చూసిన వారైతే కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఇంకా చాలా రకాల స్పెషల్స్ అయితే ఉన్నాయి ఈ గ్రామంలో. రాజుగారి కోట అని ఒక పెద్ద కోట కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ వీడియోలో మనం ముందు ముందు చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ ఈ ఈ స్ట్రీట్ ఉంది కదా, ఈ లైన్లోనే పక్కన జామకాయలు అమ్మినప్పుడు కొనుక్కుని పట్టుకెళ్తారంట seethamma vakitlo sirimalle chettu సినిమాలోని. ఆ బిట్టు కూడా దీంట్లోంచి ఇక్కడి నుంచే తీసింది. ఇంకా చాలా రకాల సినిమాలు అయితే ఈ గ్రామంలో తీశారు. మనం అన్నీ నాకు అయితే తెలియదు కానీ కొన్ని అయితే నాకు చెప్పారు. మెయిన్ ఈ వీడియో తీయడానికి కారణం స్పెషల్ thanks చెప్పాలి ఒక అబ్బాయికి. మా ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళిద్దరికీ అయితే నేను చాలా చాలా thanks చెప్తున్నాను. ఒకడు వచ్చేసరికి నవీను, ఇంకొకళ్ళు వచ్చేసరికి వసంత్. వీళ్ళిద్దరికి నేను ప్రత్యేకించి స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఊరంతా తిప్పి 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 మాకైనా నీరసం వచ్చింది కానీ వాళ్ళకి నీరసం అయితే రాలేదు ఫ్రెండ్స్. మరి అందుకే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకే స్పెషల్గా thanks అయితే చెప్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళకి నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ మన వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయో, ఏ ఏరియా దాకా అయితే వెళ్తున్నాయో నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియోకి చేస్తున్న కామెంట్లకి అయితే నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నాను. అలాగే ఈ వీడియో కూడా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏదైతే నచ్చిందో ఏదైతే నచ్చలేదో ప్రతి ఒక్క విషయాన్ని కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాతో పాటు మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఎంతో కష్టపడి వీడియోస్ తీసి ఎడిట్ చేసి దానికైతే అప్లోడ్ అయితే చేస్తున్నాం. దానికి తగ్గ ప్రతిఫలం ఏంటంటే మీరు ఏం చేయక్కర్లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి వీడియోలో అడుగుతున్నాం. అలాగే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకు మించి మాకైతే మీరు ఏమీ హెల్ప్ చేయక్కర్లేదు. వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేసి మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో అది ఒక్క కామెంట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. అలాగైతే మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇదైతే లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయాం మనం ఊరిలోకి. గ్రామంలో చూడొచ్చు అంతగా పెద్దగా హెవీ హెవీగా అయితే ఏమీ లేదు. ఎందుకంటే పచ్చని పొలాలతోని అందంగా అందమైన రోడ్లతో ఇబ్బంది లేకుండా సక్రమంగా అయితే ఉంది ఫ్రెండ్స్ గ్రామం అంతా. మనం చూస్తున్నాం మనకి రోడ్లు కూడా చాలా అయితే నీట్గా అయితే కూడా ఉన్నాయి. కొన్ని రోడ్లు అయితే రోడ్లు అయితే బాగానే ఉంటాయి, కానీ రోడ్లు సగం నిండా చెత్త చెదారంతో అయితే ఉంటాయి. ఈ గ్రామం అయితే అలా చెత్త చెదారాలతో లేకుండా అందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మనం వీడియోలో చూస్తున్నాం కదా, ప్రతిదీ అబ్జర్వ్ చేయండి. మీకు నచ్చిందైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇల్లులు కూడా చూడొచ్చు, అంతగా చిరాగ్గా అయితే ఏమీ లేవు, నీట్గా చక్కగా అయితే ఉన్నాయి. ప్రతిదీ నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే నీట్గా అయితే ఉంది గ్రామం. ఇంకా చెప్పాలంటే చాలా రకాల గుడులు అయితే ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకు సరిగ్గా తెలీదు, వివరించుద్దును కానీ నాకు అంతగా పేర్లు అయితే తెలీదు, అందుకని నేను చెప్పలేకపోతున్నాను. కాకపోతే ప్రతి ఒక్క గుడిని అయితే వీడియో తీశాను, ప్రతి ఒక్క చర్చిని వీడియో తీశాను, ఒక మసీద్ అయితే ఉంది, మసీదుని కూడా వీడియో తీశాను. ప్రతి ఒక్కటి మీరు చూడండి, దాని పేరు కూడా మీరు అయితే కామెంట్ చేయవచ్చు, మీరైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ గ్రామంలో వచ్చేసి ఒక గుళ్ళకి అయితే ఒక స్పెషల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక గుడి అయితే ఒక అత్తవారి ఇల్లు, ఒక పుట్టినిల్లు అని ఈ గుడులకి అయితే ఒక హిస్టరీ అయితే ఉంది. ఈ హిస్టరీ అయితే నాకైతే పూర్తిగా అయితే తెలియదు ఫ్రెండ్స్. నేనైతే ఫ్యూచర్లో ఎవరో ఒకరిని ఇంటర్వ్యూ చేసి దానికి తగ్గ పూర్తి వివరణ అయితే నేను తీసుకుని వీడియో అయితే చేద్దాం అనిపించింది. ఎందుకంటే నేను కొద్దిగా విన్నప్పుడు నాకైతే కొద్దిగా స్పెషల్గా అయితే వెరైటీగా అయితే వినిపించింది. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా గుడి పేర్లు అలాగే అక్కడ ఉన్న హిస్టరీని అయితే చిన్న కామెంట్ అయితే చేయమని అడుగుతున్నాను. ఎందుకంటే నాకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎప్పుడైనా ఫ్యూచర్లో అడగొచ్చు ఎవరినైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు క్వశ్చన్లు అయితే. చూడొచ్చున్నాం కదా మనం ఈ వీడియోలో. అలాగే ఎండింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఈ విలేజ్కి అయితే ఎండింగ్ ఇంత మన ఊరంతా చూడలేదు, మెయిన్ రోడ్ ఒకటే చూసాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే సమాధులు కూడా అయితే వచ్చేస్తాయి. దీంతో ఎండింగ్, దీని తర్వాత వచ్చేసరికి సమాధులు ఉంటాయి. మనం ఎండింగ్ అయితే వచ్చాం కానీ వీడియో లోపల ఏమి గ్రామం అంతా అయితే చూడలేదు. మనం రివర్స్లో అయితే మనం స్టార్ట్ అయిపోదాము. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని మరి అయితే ఇక్కడ ఇక్కడి నుంచి అయితే కట్ చేసి మనం ఇందాక క్రాస్ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కి అయితే తిరిగినప్పటి నుంచి రోడ్డు కాడి నుంచి అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మళ్ళీ village అయితే మనం రౌండ్ అయితే వేయచ్చు. ఇది కూడా చాలా వెరైటీగా ఉంది. రోడ్లు అయితే చాలా లోపల లోపలికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మనం చూడొచ్చు. మెయిన్ ఒకటైతే ఉయ్యాల స్తంభం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం మనం ఇప్పుడు. ఉయ్యాల స్తంభానికి కూడా చాలా హిస్టరీ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదా ఫోటోలో. ఇది వచ్చేసరికి ఉయ్యాల స్తంభం ఫ్రెండ్స్. దీని వీడియో అయితే ఫ్రంట్ నుంచి కూడా తీసాం. మనం ఊర్లో లోపలికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత దీని అసలు వీడియో అయితే ఫ్రంట్ వ్యూ అయితే మీరైతే చూద్దరు కానీ. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ గ్రామానికి రైల్వే స్టేషన్ కూడా అయితే ఉంది ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ వీడియో ఎండింగ్లో చూద్దాం. కరెక్ట్గా మేము వీడియో తీద్దామని వెళ్ళేసరికి అక్కడ ట్రైన్ అయితే వచ్చింది. వీడియో అయితే తీసాం. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. మనకి ట్రైన్ అయితే వెళ్తుండగా అయితే దానికి సౌండ్ అయితే నెక్స్ట్ నాకు వినసొంపుగా అనిపించింది. టికి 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 అని ఆ చక్రాల సౌండ్కి అయితే చాలా అయితే వినాలనిపించింది. ఆల్రెడీ వీడియో అంతా తీసాను, లాస్ట్లో ఎండింగ్లో చూడండి తప్పకుండాని.
అలాగైతే మనం ఇప్పుడు మనకి మెయిన్ ఇప్పుడు seethamma vakitlo sirimalle chettu సినిమాలో అయితే కొంత వీడియో అయితే ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో ఆయన ఎవరు ప్రకాష్ రాజ్ గారు అయితే నడుచుకుంటూ వస్తూ పలకరించుకుంటూ వస్తారు కదా, ఆ వీడియో క్లిప్ తీసింది అయితే ఇక్కడే. ఆ బిట్ కూడా అయితే మీరు అయితే చూడొచ్చు, చూపిస్తాను. సైడ్ అయితే మూవీలో క్లిప్ అయితే ప్లే చేద్దాం, ఫ్రంట్ అయితే మనం మెయిన్ వ్యూ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ థింగ్ ఏంటంటే village అయినా రోడ్లు మటుకు అసలు చాలా చిన్న చిన్నవి కాదు ఫ్రెండ్స్, చాలా చాలా పెద్దవిగా అనిపించింది నాకు. మెయిన్ సిమెంట్ రోడ్డు వల్ల అన్నో ఎందుకో నాకైతే అర్థం కాలేదు, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇంకా చెప్పుకోవాలంటే village రోడ్లు అయినా చాలా కంఫర్టబుల్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు మెయిన్ ఇంకోటి అయితే చెప్పాలి, ఇప్పుడు మనం వెళ్తున్నది అయితే seethamma vakitlo sirimalle chettu తీసిన మూవీ బిట్ దగ్గరికి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. అక్కడైతే వాయిస్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను సైడ్ వీడియో అయితే ప్లే చేస్తున్నాను కదా, మీరు ఆ వీడియోని చూస్తూ దాన్ని అయితే చూడొచ్చు. సేమ్ అదో అది కాదో ప్లేస్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. మనం ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఈ ఆంధ్ర బ్యాంక్ అంటే యూనియన్ బ్యాంక్ దాటిన తర్వాత ఇదైతే స్టార్ట్ అవుతుంది. లెఫ్ట్ తిరిగిన తర్వాత మెయిన్ రోడ్లో అయితేనే ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ఉంది, ఆ బొమ్మ దగ్గర మెయిన్ షూటింగ్ అయితే జరిగింది. మీరైతే వీడియోలో అయితే ఇప్పుడైతే చూసేద్దాం ఆ వీడియో. వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ సినిమా ఇక్కడ తీయడానికి కారణం ఏంటంటే మెయిన్ కారణం ఇదే, ఈ గ్రామంలోనే అడ్డాల శ్రీకాంత్ అనే డైరెక్టర్ గారు అయితే ఉన్నారు. ఆయనది ఆయన జన్మస్థలం ఈ గ్రామం, అందుకే ఆ గ్రామాన్ని ఆయన హైలైట్ చేయాలని సినిమా అయితే తీశారు. seethamma vakitlo sirimalle chettu అనే సినిమా డైరెక్టర్ గారు ఆయన పేరు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, అడ్డాల శ్రీకాంత్ గారు. ఆయన వల్ల ఈ యొక్క విలేజ్లో ఈ సినిమా తీయడానికైతే మెయిన్ కారణం ఫ్రెండ్స్. ఇంకా అలాగైతే మనం చూడొచ్చు. ఇప్పుడు అయితే మనం రాజుగారి కోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కోటలో ఉన్న స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇదివరకు నరసింహమూర్తి రాజు గారని ఒక రాజు ఉండేవారంట. ఆయన ఆయన చేతిలోని ఈ గ్రామం అంతా ఆయన చేతిలో అయితే ఉండేదంట. ఈ గ్రామానికి వచ్చేసరికి రాజకీయం ఏంటి, సర్పంచ్ ఏంటి, మెయిన్ ఈయనే చేసేవారంట. ఇప్పుడైతే ఆయన ఎప్పుడో గత కొన్నేళ్ల క్రితమే ఆయన కాలం చేసి మరణించారంట. వాళ్ళ కొడుకులు కూడా ఇప్పుడు వాళ్ళ కొడుకులు వాళ్ళ తర్వాత తరం అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. ప్రస్తుతం వాళ్ళు అప్పుడప్పుడు అయితే వచ్చి ఈ యొక్క ఇల్లుని, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకున్న సామ్రాజ్యాన్ని, వాళ్ళకున్న ఆస్తుల్ని అన్నీ చూసుకుంటూ ఉంటారంట. కొంతమంది అయితే ఇక్కడ వర్క్ చేయడానికి అయితే ఉన్నారంట. ఇంకా రామచంద్రరాజు గారి గార్డెన్ అంటే సైడు చూడొచ్చు మనం, గ్రీనిష్గా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. నేనైతే ఎప్పుడు చూడలేదు కోట అంటాం కానీ ఒక పూర్వకాలం నాటి రాజుల గృహాలను అయితే ఈ వీడియోలోనే చూస్తున్నాను నేను. మొత్తం ఫుల్గా అయితే చూస్తున్నాం కదా. మెయిన్ ఈయన చేతిలోనే ఈ గ్రామం అంతా ఉండేదంట. నా మాటే మాట, నా మాటే శాసనం అన్నట్టు ఈయన దగ్గరే ఉండేదండి. ఈ ఈ యొక్క భవనం నుంచే మొత్తం పాలించేవారంట. కాకపోతే ఇది ఇదివరకు ఇంకా పాడుపడిపోయినట్టు, పెయింట్లు లేకుండా దెబ్బతిన్నట్టు ఉండేదంట. కానీ ఇప్పుడు ఈ మధ్యలో దాన్ని అంతా రీమోడలింగ్ చేయించి పెయింటింగ్లు అవి వేయించి చక్కగా నీట్గా అయితే చేయించారు. ఈ పక్కన చాలా పెద్ద పెద్ద మామిడి చెట్లు అయితే కూడా ఉన్నాయి. చెప్పాను కదా ఫ్రెండ్స్ వీడియోలో మెయిన్ ఈ వీడియోలన్నీ తీయడానికి కారణం మా ఫ్రెండ్ వసంత్, ఇంకో అబ్బాయి ఏమో నవీన్, వీడియోలో ఎంట్రన్స్ అవుతున్నాం. సాయి అన్నయ్య, తిను మనతో పాటు వచ్చిన సాయి అన్నయ్య. చూడండి ఇప్పుడైతే మెయిన్ ఇంకో అబ్బాయి కూడా వస్తున్నాడు నవీన్. స్పెషల్గా thanks చెప్తున్నాను, మళ్ళీ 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 చెప్తున్నాను ఏమనుకోకండి. మెయిన్ థింగ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి వివరంగా చూపించిన వాళ్ళైతే వీళ్ళే. వీళ్ళకి ఒక లైక్ అయితే వేసుకోండి తప్పకుండా. అయితే మనం వీడియోలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ గ్రామంలో ఇంకా చెప్పాను కదా ఉయ్యాల స్తంభం అని. ఆ ఉయ్యాల స్తంభానికి కారణం ఏంటండి, ఈ గ్రామంలో ఒక జాతర అయితే జరుగుతుంది. ఆ జాతర జరిగినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న దేవతనైతే ఆ ఉయ్యాల స్తంభం ఉన్నాం కదా దాని దగ్గరికి అయితే తీసుకొచ్చి ఆ మధ్యలో పెట్టి ఉయ్యాలైతే ఊపుతారంటండి. అదైతే జాతర టైంలో అయితే ఎక్కువ అయితే కనిపిస్తూ ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే దాన్ని అయితే యూజ్ చేయరంట. ఆ యొక్క ఉయ్యాల స్తంభానికి మెయిన్ ఫేమస్ ఇది. ఎందుకంటే జాతర కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది, అందుకు మెయిన్ ఫేమస్ జాతర కూడా అయ్యింది. మీకు చెప్పాను కదా, అక్కడ స్టార్టింగ్లో చూసిన గుడి, ఇప్పుడు చూసిన గుడి, దీనికే పుట్టినిల్లు తర్వాత అత్తవారిల్లు అనే సమ్ టైప్ ఆఫ్ హిస్టరీ అయితే ఉందంటే ఈ విలేజ్లో చెప్పాను కదా, అదైతే మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకో ఈ విలేజ్లో ఈ ఇల్లులు చూపిస్తున్నాం కదా, ఈ ఇల్లులు ఎందుకు చూపిస్తున్నానంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కనుక్కోండి. ఎందుకంటే ఆ విలేజ్లో చాలా రకాల సినిమాలు అయితే తీశారంటే. ఈ విలేజ్లో కూడా కొన్ని కొన్ని ఇల్లుల్లో అయితే మొన్న సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని చెప్పాను కదా, ఆ ఆ దాంట్లో కూడా చిన్న చిన్న ఇల్లులు అయితే పెట్టారు. ఆ ఇల్లులు కూడా దీంట్లోనే ఉన్నాయి. మంగువ లోగిట్లు అంటారు కదా, ఆ ఇల్లులు కూడా బాగా ఎక్కువ ఈ గ్రామంలో. పూర్వకాలం నాటి చరిత్రకు సంబంధించిన గృహాలు అయితే ఈ యొక్క విలేజ్లో అయితే ఎక్కువ అయితే ఉన్నాయి. అలాగే ఇంకో డైరెక్టర్ గారు కూడా అయితే ఈ విలేజ్లో అయితే ఉన్నారంట. ఆయన వచ్చేసరికి నూట రెండు నూట మూడు షార్ట్ ఫిలిమ్స్ అయితే తీశారంట ఫ్రెండ్స్. ఆయన పేరు కనుక్కోలేదు, నాకైతే సరిగ్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు అతని గురించి.
నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా కలిసినప్పుడు అయితే తనను కూడా కలిసి మనం ఏమన్నా వీడియో అయితే చేద్దాం తప్పకుండా. నెక్స్ట్ టైం కలిసినప్పుడే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్కి కాల్ చేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాను. ఆయన పేరు వచ్చేసరికి సుభాష్ చంద్ర. ఆయన ఇప్పుడు సినిమా కూడా అయితే తీస్తున్నాడు ఫ్రెండ్స్. జోరుగా హుషారుగా షికారుకు పోదామా అనే సినిమా త్వరలో అయితే వస్తుందంట. అది కూడా నూట మూడు షార్ట్ ఫిలిమ్స్ తీసాడని చెప్పాను కదా, ఆయనే ఈ యొక్క సినిమా డైరెక్టర్ అంట. చాలామంది అయితే డైరెక్టర్లు అయితే ఉన్నారు. మెయిన్ థింగ్ ఒకటి అయితే చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈ గ్రామానికి రేలంగి అని పేరు ఎలా వచ్చిందంటే, తాటకి అనే రాక్షసిని చంపినప్పుడు అంట ఆ తల వచ్చేసరికి ఈ రేలింగ్లో రాలిందంట. రాలింది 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 అని ఈ గ్రామం పేరంట. కానీ రాను రాను రానది రాలిం రాలింది కాస్త రేలంగి కింద మారిందంట. ఈ రేలంగి అనే పేరు ఇలా అయితే వచ్చిందంట ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా తప్పు అయితే మీరైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెప్పాను కదా ఈ గ్రామంలో మసీద్ అయితే కూడా ఉందని చెప్పాను కదా, ఈ మసీద్ అయితే ఇదే ఫ్రెండ్స్.
అలా కూర్చున్న వాళ్ళ దగ్గర విజిటింగ్ కార్డులు ఇస్తారు.
ఈ ర్యాలింగ్ వచ్చేసరికి దగ్గర దగ్గర పదివేల మంది జనాభా అయితే ఉంటారు అంత ఫ్రెండ్స్. పూర్తిగా అయితే వివరంగా అయితే తెలియదు. ఈ గ్రామంలో మెయిన్ థింగ్ వచ్చి చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దేవాలయాలకి అలాగే గుడులకి బాగా ఫేమస్ ఈ గ్రామం. ఈ గ్రామంలో నేను ఇందాక చూపించాను కదా, మనం చూసాం కదా రాజుగారి కోట. ఆ రాజుగారి కోటలోనే పూర్వకాలం శోభన్ బాబు గారి సినిమాలు అయితే తీశారంటండి. మనకి అంత పూర్తిగా తెలియదు, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు చిన్నప్పుడే తీశారంట, వాళ్ళకు కూడా అంతగా తెలియదంట. ఒకవేళ ఆ రాజుగారి కోటలో కనుక మీకు ఏమన్నా ఐడియా ఉంటే కనుక తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా మెయిన్ థింగ్ మీకు అయితే ఒకటి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అయితే షేర్ చేయండి. ఎందుకు ఇంత అలా అడుగుతున్నానంటే మన వీడియోకి ఎక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్లు అయితే రావట్లేదు. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో మీరే కొద్దిగా కేర్ తీసుకుని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మన సబ్స్క్రైబ్ మన ఛానల్ నుంచి అయితే ఒక చిన్న ఒక ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ ఏంటంటే, అది మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ దాటారు. కేవలం ఇదంతా నా వల్ల కాదు, మీరందరూ కలవడం వల్ల, మీరందరూ సహకరించడం వల్ల ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించాము. అది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవనివ్వండి, ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అవనివ్వండి, నా వల్ల అయితే ఏమీ లేదు. కేవలం మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్లే ఈ ఛానల్ అయితే మనం ఇలా నడుపుతున్నాం ఫ్రెండ్స్. ఈ గ్రామంలో దేవాలయాలు, చర్చిలు, మసీదులు ఎన్ని ఉన్నా కానీ ఎవరూ వ్యతిరేకత అయితే లేదు ఫ్రెండ్స్. అందరూ కలిసికట్టుగా ఉండి ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకుంటూ వాళ్ళకి ఇష్టంగా వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళకి మనసుకు నచ్చిన దేవ దేవుళ్ళని అయితే అనుసరిస్తున్నారు. మెయిన్ థింగ్ కొన్ని గ్రామాల్లో అయితే ఇలాంటివి అయితే వ్యతిరేకలు అయితే ఎక్కువ స్టార్ట్ అయినాయి. ఈ గ్రామంలో అలా కాకుండా ఒకరినొకరు ప్రేమగా అందరూ స్నేహితులుగా అయితే నడుస్తున్నారు ఫ్రెండ్స్. మనం వీడియో ఎండింగ్ అయితే వచ్చేసాము. ఈ వ్యాడి వీడియో ఎండింగ్లో అయితే రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా అయితే ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు అయితే చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మెయిన్ రోడ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ రోడ్ నుంచే వెళ్తే రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. రైల్వే స్టేషన్ వీడియో కూడా ఎండింగ్లో అయితే ఉంది. ఈ రైల్వే స్టేషన్లో కూడా గమ్యం అనే సినిమాలో లాస్ట్ సీన్ అయితే తీశారంట ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే మనకైతే దొరకలేదు, అది వీడియో కూడా చూపిద్దాం. కాకపోతే ఈ రైల్వే స్టేషన్లో అయితే గమ్యం సినిమాలో లాస్ట్ ఒక సీన్ అయితే తీశారంట. మీకు ఎవరికైనా తెలిస్తే అదైతే చూ వీడియోని అబ్జర్వ్ చేయండి. అలాగే ఎండింగ్లో రైల్వే వ్యూ అయితే ఉంది, అది కూడా తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది బా.